नाम क्या है जी आपका? ये पेड़ जमीन में है ना?
हाँ जी।
ये इतना बड़ा पेड़ है तो फसल कैसा आएगा?
हाँ, फसल नहीं उसको।
कट करने का परमिशन देते हैं?
हाँ।
मजदूर कितना? ये आजू बाजू में पाम ऑयल तेल पेड़ डाले कोई नजदीक में कोई तेलुगु वाले हैं? హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం మేము భవానీపట్నంలో ఉన్నటువంటి రామాలయం దగ్గర ఉన్నామండి. మేము జునాగఢ్ నుంచి బయలుదేరి ఇలాగ భవానీపట్నం మీదుగా కొన్ని వ్యవసాయ భూములు చూడడానికి అయితే మేము వెళ్తున్నామండి. వెళ్తా ఆందివే ఇక్కడ రామాలయం కనిపించిందండి. రామాలయం దగ్గర ఆగి రాముల వారి దర్శనం చేసుకున్నామండి. ఈ రామాలయంలో ఉన్న శివాలయం, ఆంజనేయ స్వామి గుడి, శనీశ్వరాలయం ఉన్నాయండి. ఇక్కడ దేవుడి దర్శనం చేసుకుని ఇక్కడ మేమైతే గుళ్ళోనే కొన్ని మంచినీళ్ళు అయితే తీసుకున్నామండి. వాటర్ బ్యాగ్స్ నింపుకున్నాము. ఇక్కడ నుంచి మంచినీళ్ళు తీసుకుని మేము బయలుదేరి వ్యవసాయ భూములు చూడటానికి వెళ్తున్నామండి.
మేము ఈ వీడియో రికార్డ్ చేస్తుండగా మమ్మల్ని తెలుగువారిగా గుర్తించినటువంటి అక్కడ ఉన్నటువంటి స్థానిక పూజారి గారు మాతో మాటలు కలిపారండి.
ఇంటి దగ్గర తణుకు ఉంది కదా, అక్కడే అవునా?
తణుకు, తణుకులో పుట్టాను నేను. మీ పేరు ఏం పేరండి?
అక్కడే ఉన్నాను నేను.
మీరు ఇక్కడ పూజారండి?
ఇక్కడే వంట ప్రసాదం జరుగుతుంది కదా, అయితే అది నేను చేస్తాను.
ఆహా. ఈ రామాలయం పేరేంటండి?
బాలాజీ గుడి, శ్రీ బాలాజీ గుడి.
బాలాజీ గుడి. ఇక్కడ ఉన్న దేవుళ్ళు ఎవరెవరండి?
ఇది ముందు ముఖ్యంగా రామాలయం ఉంది, రామ లక్ష్మణు సీతాదేవి. ఇక్కడే జగన్నాథ స్వామి గుడి ఉంది, అక్కడే శివాలయం, వినాయక గుడి, శనిదేవుడి గుడి, ఇక్కడే ఆంజనేయ గుడి.
ఆహాహా. ఆహా. ఓకే అండి, బాగుందండి గుడి, చాలా బాగుంది. మేము దర్శనం చేసుకుందాం అని వచ్చాం. మీ పేరేం పేరు అన్నారు?
ఉమాశంకర్ అండి,
ఉమాశంకర్ గారు. తణుకండి మీది ప్రాపరు?
Proper local.
ఆహా, తణుకు.
అక్కడే తణుకులో నేను వంట చేశాను మోహన్ గారి దగ్గర.
ఆహాహా. ఓకే అండి, సరే అండి, thanks అండి.
గుడిలో దేవుడి దర్శనం పూర్తయిన తర్వాత అక్కడి నుంచి మేము కొంతమంది మధ్యవర్తుల ద్వారా కొన్ని వ్యవసాయ భూములు పరిశీలించడానికి వెళ్ళటం జరిగిందండి. నేను వ్యవసాయ భూములు పరిశీలించినప్పుడు ఇంతకుముందు ఆ పొలంలో ఏ పంటలు వేసి ఉంటారనేది కూడా నేను నిశితంగా పరిశీలించానండి. అలాగే ఈ భూమి ఏ రకానికి చెందినదంటే ఎర్రమట్ట, నల్లమట్ట, లేకపోతే ఇసుక నేల ఇలాంటివన్నీ కూడా గమనించానండి. అలాగే ఆ పొలంలో నీటి లభ్యత గురించి ఏమన్నా బోరింగ్లు వేసారా ఇంతకుముందు లేదా అని ఇలాంటివన్నీ కూడా నేను పరిశీలించడం జరిగిందండి.
నేను ఇక్కడ కొన్ని వ్యవసాయ భూములు అయితే చూడడానికి వచ్చామండి. ఇది బలంగీర్ జిల్లాలో ఉన్నాను ప్రస్తుతం. ఇక్కడ వ్యవసాయ భూములు ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకోవడానికి వచ్చామండి. అలాగే ఇక్కడ కూలీలు, మోటార్కి బోరింగ్లు వేయడానికి అవసరమైన సబ్సిడీలు, వాటికి అయ్యే ఖర్చుల వివరాలు ఈయన అడిగి తెలుసుకుంటున్నానండి. ఈ వీడియోలో ఇవన్నీ వివరంగా మీకు తెలియజేస్తానండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా చివరి వరకు చూసి లైక్ చేస్తారని ఆశిస్తున్నానండి.
ठीक है।
नाम क्या है जी आपका?
जवाहरलाल विश्वाल।
जवाहरलाल विश्वाल।
जी
ये पेड़ जमीन में है ना?
हाँ जी।
ये इतना बड़ा पेड़ है तो फसल कैसा आएगा?
हाँ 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 हाँ, फसल नहीं उसको कटना है और क्या।
ये कट करने का परमिशन देते हैं?
हाँ हो जाएगा ना, खुद का जमीन में नहीं होगा कैसा?
हाँ, गवर्नमेंट का परमिशन लेना पड़ेगा बोले का कुछ आता।
वो नहीं है, वो खुद का है, वो चाषी के लिए कोई प्रॉब्लम नहीं है।
हाँ, प्रॉब्लम है। ओके, यहाँ की लेबर मिलेगा?
नॉर्मल परमिशन। लेबर मिलेगा,
मजदूर कितना मजदूर?
मजदूर है 250, 200, 300 ऐसे लेते हैं ऐसे।
औरत को मर्द का अलग अलग है।
नहीं, औरत को मर्द को अलग अलग है। हाँ जी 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 जी।
ओके।
जी।
जनरल का जमीन है?
जनरल जनरल है, OBC OBC OBC.
कोई आजू बाजू में पाम ऑयल तेल पेड़ डाले कोई?
नहीं नहीं, कोई नहीं किया है।
हाँ।
इसमें कोई नहीं किया है।
नजदीक में कोई तेलुगु वाले हैं?
तेलुगु वाला इधर नहीं है, आगे भी है और उधर भी है।
हाँ। हाँ।
हाँ जी।
उन्हें खेती कर रहे हैं यहाँ?
हाँ, खेती करते हैं।
कितने एकड़ है उनको?
वो भी एक आदमी का है 30-40 एकड़ है और एक आदमी का 20-25 एकड़ है, ऐसा ही है।
हाँ। बोर मारते पानी निकलेगा जमीन में?
पानी पानी वाटर एकदम 100%।
Okay.
Okay okay, आराम से।
water आ जाता जब तक पानी का सहूलत है ये जमीन के लिए।
हाँ।
किधर से आता पानी?
पानी तो इधर ही नहीं है, इधर तो इलेक्ट्रिफिकेशन भी है ना?
हाँ। हाँ।
और बोरवेल है सामने में, देखा ना बोरवेल?
हाँ।
तो पानी लेयर नहीं होने से कैसे बोरवेल आएगा?
पानी से बोरवेल कहाँ है? वो हैंड पंप है।
हाँ, नहीं, वही तो बोर बोलते हैं उसको, हम उसको बोर बोलते हैं।
ठीक है। ठीक है, वो पानी बस होता ना, अपने बस नहीं होता।
आ जाएगा। नहीं नहीं, आपको खुदाना पड़ेगा।
कूदना पड़ेगा।
हाँ, खुदना पड़ेगा आपको।
कितने कितने फुट जाना पड़ेगा?
ये आपको 200-250 का अंदर में जाने से बहुत है पानी।
बोर डालने को कितना होता खर्चा?
अरे खर्चा का तो ऐसा ही 2 लाख 2.5 लाख ऐसा भी हो जाएगा।
गवर्नमेंट का सब्सिडी मिलेगा?
हाँ, गवर्नमेंट की सब्सिडी है, मिलता है ना।
इलेक्ट्रिसिटी?
इलेक्ट्रिसिटी पास में है।
उसको कितना होता?
वो तो आपको 10,000 या कितना फीस बांधना पड़ता है और उसके बाद में वो लोग ये रिपोर्ट देंगे वो लोग।
हाँ।
हाँ,
सब्सिडी बोर गवर्नमेंट डालते ना?
गवर्नमेंट डालते हैं चाषी के लिए।
हाँ, कितना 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 महीने रहता, कितना महीने में देता परमिशन?
वो तो मिनिमम आप अप्लाई करना से पकड़ लो 3 मंथ, 3-4 मंथ।
3 महीने, 3 महीने में परमिशन आ जाता।
हाँ, 3-4 मंथ आ जाता है, आ जाता।
उन्हें आके खोद के पानी दिखा के।
खोज के पानी आराम से आराम से आराम से। जी जी।
और करंट कनेक्शन के लिए पैसा गवर्नमेंट देगा, अपने खर्चा करना पड़ेगा?
नहीं नहीं नहीं, अपन का करना पड़ेगा।
हाँ, मोटर पाइप करना पड़ेगा।
हाँ, मोटर वोटर सब पाइप करना पड़ेगा, खुद करना पड़ेगा ना।
पूरा मोटर चालू करने का कितना होता कर इलेक्ट्रिसिटी मिलके?
इलेक्ट्रिसिटी मिल करके वो तो देखिए मोटर का लगता है, कहीं 5 HP लगता है, 10 HP लगता है।
हाँ हाँ
हाँ, उसमें वो बोर वगैरह करना पड़ता है ना।
हाँ।
तो करीबन वो तो मैं बता नहीं सकता हूँ, तो 3-4 लाख तो आ जाएगा मेरा ख्याल से।
5 लाख 5 లక్షలకు లోపే
एकदम आराम से 100%, 100%, बिल्कुल बिल्कुल उसी होगा।
5 లక్షలకి బిలో. कितने कितने एकड़ को दे सकते हो पानी?
ये 24 एकड़ को पूरा जाएगा, एक ही बोर चलेगा।
एक ही बोर चलेगा? ఒకటే బోర్ మొత్తం 24 ఎకరాలకు వచ్చేసి.
यस यस, बिल्कुल बिल्कुल।
हाँ। कितने कितने इंच का पानी निकलेगा बोर से?
ये मतलब 4-5 इंच का निकल जाएगा जी,
हाँ। ओके ओके।
निकल जाएगा।
और क्या इसके खेती नहीं कर रहा कोई? खेती नहीं, ऐसा पड़ा है, छोड़ दिया।
नहीं, खेती नहीं करता ये, यहाँ नहीं रहता है, नहीं रहता है।
हाँ, कौन नहीं रहता मालिक?
हाँ, ये मालिक इधर नहीं है, वो अपना मितो है, लीज नहीं देता है, वो मितो है, मेरा मितो है।
ओके। किसी किसी को लीज को भी नहीं दिया? मित्तल बोले तो फ्रेंड मितो।
मितो बोलने से वो फ्रेंड, मितो। हाँ, <laughs>
हाँ। ओके, उनका हाँ, ठीक है, ठीक है।
उनका घर जाएंगे?
नहीं जाएंगे, जरूरत
नहीं। नहीं, फाइनल होने से उसका घर जाएंगे, बात करेंगे, सब होगा।
जाएंगे। अगर ये जमीन का बातचीत करने के टाइम उनको मिलेंगे, जरूर मिलेंगे।
जरूर। उसका फोन नंबर, उसका फोटो, आधार कार्ड सब देंगे, हैंड ओवर करेंगे।
ठीक ओके ओके, thank you.
कोई
वो तेल निकालते हैं।
కుసుమ నూనె అంటారు. ప్రస్తుతం మేము ఒరిస్సాలోని బలంగీర్ జిల్లాలో ఉన్నామండి. బలంగీర్ జిల్లాలో ఒక కుగ్రామంలో ఉన్నామండి. ఊరి పేరు టిక్రాపడ అంట. టిక్రాపడ అంటే ఇది తాలూకా హెడ్ క్వార్టర్ అండి. ఇది తాలూకా హెడ్ క్వార్టర్.
हाँ।
మేము ఇక్కడ వ్యవసాయ భూములు చూడడానికి వెళ్ళి ఇక్కడ మంచినీళ్ళు నింపుకుంటున్నామండి. నీళ్ళు అయితే చాలా బాగున్నాయండి తాగడానికి. వ్యవసాయ భూములు చూడడానికి వెళ్ళినప్పుడు మేము మంచినీళ్ళ కోసం ఇలాగా ఎక్కడ హ్యాండ్ పంపులు ఉంటే అక్కడ నింపుకుంటున్నామండి. ఇలాగా నీళ్ళు అయితే చాలా బాగుంటున్నాయండి. ఎటువంటి కల్తీ లేదు, పొల్యూషన్ లేదు, వాటర్లు అయితే చాలా బాగుంటున్నాయండి. మీరు కూడా ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఇలాగా హ్యాండ్ పంపు ద్వారా వాటర్ అయితే నింపుకోవచ్చండి. నీళ్ళు అయితే చాలా బాగున్నాయండి. Thank you. Scene Allu Ramalinga పాత్ర మార్చేసి చక్కగా పెరుగన్నం తయారు చేసావు, చాలా బాగుంది. ఓకే ఓకేని ఎవరైనా ఒప్పుకోవాల్సిందంటే ఇటువంటి భోజనం మీకు కావాల్సి దొరుకుద్ది ఏంటంటే ఆంధ్రాలో కూడా దొరకదు ఒక్కోసారి. అది ఎంత అద్భుతంగా ఉంది ఇది. కిలో 50 ఉదర్ దేఖ్ వీడియో కిలో దేఖ్. ఏ ఆమ్ కా నామ్ క్యా హై?
ఆమ్రపల్లి.
ఆమ్రపాలి. ఆమ్రపాలి మామిడి పళ్ళు అంటే ఇవి. టేస్ట్ అయితే చాలా బాగుంది. సీన్ తింటే ఎలా ఉంది సీను టేస్ట్? గట్టిగా చెప్పు.
బాగా ఉందన్న.
చాలా బాగుందంట టేస్ట్. ఆమ్రపాలి. एक निकाल दो उन्हें खा ले। ओके ओके, और 1 किलो दो। ఆమ్రపాలి మామిడి పళ్ళు అండి, చాలా బాగున్నాయి టేస్ట్. 2 కిలోలు తీసుకుంటాం. ప్రస్తుతం మేము జిల్లా का नाम क्या है? सोमपुरी.
वो बेमपुर का।
जिले का नाम?
जिला का नाम सनपुर है।
సోంపూర్.
सनपुर।
సోంపూర్ జిల్లా.
सुवर्णपुर।
సువర్ణపూర్.
सुवर्णपुर।
సువర్ణపూర్ అంటే సువర్ణపూర్ జిల్లాలో ఉన్నాము. గాం కా నామ్ క్యా హై?
वो रातपुर है।
రాత్పూర్లో ఉన్నామండి. ఇక్కడ కొన్ని వ్యవసాయ భూములు ఉన్నట్టు చూద్దామని వచ్చాం. దో ఫసల్ అయితే?
हाँ, दो फसल है।
ఈ రెండు పంటలు పండుద్దంటే వ్యవసాయ భూమి అంట. దామ్ కిత్నా ఇస్కా?
वो तो 5 लाख, वो 4 लाख 5 लाख वाले है। <laughs>
5 లాక్ 5 లాక్ బోలే.
अरे वो मेरा वो एल मटर है, एल मटर है।
5 లక్షలు. ఆహా.
वो आगे एल मटर है।
ఆహా.
हाँ। वो तो डबल क्रॉप भी है।
రెండు పంటలు పండుద్ది.
हाँ, डबल क्रॉप भी है।
ఓకే.
वो पानी वो पूरा महानदी बीच में ना।
అక్కడ మహానది ఉంది.
हाँ, महानदी है ना।
పానీకి సౌలత్ హై.
पानी सब बोले सफिशिएंट।
मजदूर मिलेगा लेबर?
हाँ, लेबर मिलेगा।
हाँ, कैसा लेबर का?
लेबर वहाँ पर है।
मजदूर कितना है इसको?
वो उधर का गांव, उधर का गांव, वो लेबर मिलेगा।
कितना लेते पैसे काम करने के लिए?
पैसा वो तो मेरे को मालूम नहीं है।
हाँ हाँ, 250 रहता, 300 रहेगा?
<laughs> हाँ, 300 300।
300 के अंदर रहेगा।
हाँ, लेगा। वो तो आम वो हमारा गांव में 300 लेगा।
हाँ, तुम्हारे गांव में 300 लेते।
हाँ, 300 लेगा।
ठीक है, చూద్దాం రండి పొలం ఎలా ఉంది ఏంటో మీకు కూడా చూపిస్తాను. మేము చూస్తున్నాం. పొలం అయితే ఇలా చక్కగా దుక్కు దున్ని రెడీగా ఉంచారు. వర్షాలు పడితే నాట్లేస్తారని చూస్తున్నారు కదా. 50 ఎకరాలు అంటాడు, 5 లక్షలు అంటున్నాడు ఈయన. బోర్ వేసి ఉందంట. ఎలైట్ పాయింట్ అంటే లిఫ్టింగ్ ఉంది, మహానదిలోంచి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా చేస్తున్నారు. इसको
नहीं है, वो तो एले मटर है ना आगे।
ఎలా మోటార్ వా హై.
हाँ हाँ, वो जो लाइन जाएगा ना।
ఆహా, లిఫ్ట్ ఇరిగేషన్ అక్కడ ఉందంట, లిఫ్ట్ ఇరిగేషన్ మోటార్ అక్కడ ఉందంట. అదిగో అదిగో మహానది అక్కడ ఉంది. మహానది నుంచి వస్తాయి నీళ్ళు అక్కడికి.
जो लेगा वो तो 50 एकड़ है। वो पूरा प्लॉट है, फुल प्लॉट है, पूरा 50 एकड़ है। वो तो महानदी है। वो जो खुमा है ना, वो लाइन का, और मेरा बात सुनो, वो जो उधर लाइन बूटा है, खजूर बूटा है।
खजूर गोठा।
हाँ, बूटा उधर है।
खजूर किधर है? ये
वो जो बूटा है, ये जो गछ है ना, वो गछ है। चलो ना लास्ट तक सीमा दिखा दिया, दिखा दिया है।
हाँ, ठीक है ठीक है, उधर तक जाए। नहीं नहीं नहीं, इधर।
లిఫ్ట్ ఇరిగేషన్ పైప్ ఉంది అందులో. ఇక్కడికి వస్తాయి అన్నమాట లిఫ్ట్ ఇరిగేషన్.
वो जो 50 एकड़ है।
50 एकड़ है।
50 एकड़ है। वो रास्ता है ना, वो रास्ता वो लाइन है।
हाँ। ये रास्ता हाँ?
जो देखा है, वो जो देखा है, वो पूरा 50 एकड़ है।
हाँ। 50 एकड़।
50 एकड़ है। एक मालिक है।
ఏకీ మాలిక్.
एक ही मालिक।
నా వ్యవసాయ భూముల వీడియోలు మీ అందరికీ బాగా నచ్చుతున్నాయని భావిస్తున్నాను. నచ్చితే తప్పనిసరిగా నా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఉంటా అండి, బై అండి, జై హింద్.